పదములో పరమార్థమిది అని పట్టరా. పట్టరా సద్గురుని పదములు పుట్టినందుకు సార్థకంబుగా పుటిగిట్టని పదవి చేరేదెట్టులాయని మదిలోన వగచుచు పట్టరా గురుని పదములు పరమార్థమిది అని పట్టరా. ఇల్లు వాకిలి విడిచి లోకములెల్ల తిరిగిన గాని, ఇల్లు వాకిలి విడిచి లోకములెల్ల తిరిగిన గాని సద్గురుని తను తా తెలియకుండిన మళ్ళీ ఈ గతులేయటంచును పట్టరా గురుని పదములు పరమార్థమిది అని పట్టరా. వేదములు పదివేలు చదివిన బోధపడుటేగాక సద్గురుని బోధ చెవులకు నాటకుండిన బోధ మహిమం బెరుగలేరని పట్టరా గురుని పదములు పరమార్థమిదియని పట్టరా. జగము లోపల గారడంబులు తగులు వారల చెంత చేరక, జగము లోపల గారడంబులు తగులు వారల చెంత చేరక జగములకు వెలిలోన వెలిగే నిగమ వేద్యుల జాడ చెలుసుక పట్టరా గురుని పదములో పరమార్థమిదియని పట్టరా. శ్రీకరంబై వెలుగు చిక్కుల పాక మెరుగలేక ఎన్నో పోకలను పొయ్యేటి శుద్ధుల ఏమి ఫలమని పట్టరా గురుని పదములో పరమార్థమిదియని పట్టరా. దినదినంబున వేదములు విని తన మనంబున భ్రాంతి ఊడక, దినదినంబున వేదములు విని తన మనంబున భ్రాంతి ఊడక గణమునీంద్రులకైన తరమా తనువులో మోక్షంబు లేదని పట్టరా గురుని పదములు పరమార్థమిదియని పట్టరా. పుట్టినందుకు సార్థకంబుగా పుట్టిగిట్టని పదవి చేరేదెట్టులాయని మదిలోన వగచుచు పట్టరా గురుని పదములు పరమార్థమిదియని పట్టరా.
కావున ఈ జగములో గారడంబులు తగులు వారల చెంత చేరక ఇలాంటి మూగజీవులకు సేవ చేసే భాగ్యం కోసం ముచ్చట్ల కొండలలో నివసిస్తున్న ఇలాంటి మూగజీవులైన వానరులకు ఆహారం అందించుకుంటూ ఆనందముగా జీవనం గడిపితే, అంటే ఆనందముగా జీవము జీవనము గడిపితే ఎట్లా అంటే పొట్టకు బట్టకు గూటికి కావాలి కదా అంటారు. పొట్టకు బట్టకు చేసినన్నాళ్ళు చేశాం, పిల్లలని సంతానాన్ని ఒక స్థిరంగా ఒక స్థాయిగా భగవంతుడు నిలబెట్టాడు. వాళ్ళ జీవనాధారం వాళ్ళు నడుస్తూ ఉన్నారు. ఇక అంత్యకాలంలో చివరి కాలంలో వానప్రస్థాశ్రమం. వానప్రస్థాశ్రమం అంటే ఇలాంటి చేతనైనటువంటి మూగజీవులకు సహకరిస్తూ, అది కూడా దాతల సహకారంతో అందరూ బాగుండాలని, తన కుటుంబము వారి కుటుంబము అందరి కుటుంబాలు బాగుండి భగవంతుని కృపా కరుణా కటాక్షము కలిగి భగవత్ సాన్నిధ్యము చేరుకోవడానికి, భక్తి మార్గంలో ధర్మ మార్గంలో నడుచుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ జీవనం గడిపిస్తున్నాను. కావున అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనండి, తరించండి. జై శ్రీరామ్.